కానీ కొంచెం చదువు విషయంలో ఎప్పుడైనా దండించి ఉంటే, నేను ప్రతిసారి క్లాస్ కూడా చెప్తాను, మీ అమ్మలాగా భావించండి నన్ను, సరేనా? కొంచెం బాగా చదువుకోండి, తల్లిదండ్రుల యొక్క వాళ్ళ బాధని గుర్తించండి. అదే నేను ప్రతిసారి చెప్పేది. వాళ్ళు ఎంతో బాధపడి పంపిస్తారు మిమ్మల్ని, మీరు అది కొంచెం మర్చిపోరు. అంటే అల్లరి చేస్తా అంటారు, అది మించకూడదు అని చెప్తాను నేను. అల్లరి చేయకూడదు, ఎంతవరకు అంతవరకు చేయండి. తల్లిదండ్రుల యొక్క బాధను గుర్తించి వాళ్ళ కష్టాన్ని గుర్తించండి. అదొక్కటే పిల్లలకి మాత్రం చెప్పడం. ఇక్కడికి వచ్చినట్లయితే గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు మిగిలినటువంటి నా స్టాఫ్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. మొదటగా మన పాత హెచ్ఎం సార్ గురించి ఒక రెండు మాటలు చెప్పేసి ముందుకు వచ్చింది. నేను ఒక చిన్న బిడ్డను తీసుకొని, మా పెద్ద పాప అప్పుడు నేను ఇక్కడ జాయిన్ అయినప్పుడు 1.5 మంత్ బేబీ నా చేతిలో తీసుకొని వచ్చినాను. అప్పటికి హెచ్ఎం సార్ లేరు, మేడం ఉన్నారు. నేను పనిచేసినటువంటి 9 ఇయర్స్లో చాలామంది హెచ్ఎంస్ వచ్చారు, ఒక ముగ్గురు నలుగురు వచ్చారు. సో చిన్న బిడ్డను తీసుకొని వచ్చినాను, ఎలాగా ఏమి అనుకుంటున్నప్పుడు నా కొలీగ్స్, అప్పుడు మేడం ఉన్నారు, మేడం ఇన్ఛార్జ్ ఎంఈఓగా ఉన్నారు. మేడం కంటే కూడా నా కొలీగ్స్ మూర్తి సార్ కానీ మురళీ సారు వీళ్ళంతా ఉన్నారు, చాలా కోఆపరేట్ చేస్తారు సార్ వాళ్ళు. చిన్న బిడ్డను తీసుకొచ్చారు మేడం, మీరు ఏం బాధపడద్దండి అని చెప్పేసి. ఇంతకుముందు ఇంట్లో సార్ ఉన్నారు, రిటైర్డ్ సారు, రిటైర్ అయిపోయినారు సారు. ఆ సార్ వాళ్ళ ఇంట్లో పాపను పెట్టుకున్నాను, వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. మన స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ కూడా, అప్పుడున్న స్టాఫ్ అప్పట్లో చాలా బాగా హెల్ప్ చేశారు. చిన్న బేబీని తీసుకొచ్చినాము. తర్వాత మళ్ళీ మేడం వచ్చినారు. ఇప్పుడున్న ప్రస్తుత పూర్వ ఉపాధ్యాయ హెచ్ఎం సారు నాగేశ్వర సార్ దగ్గర నుంచి నేను, సారు ఏదైనా వర్క్ చెప్పినారంటే అసలు ఎంత డెడికేటెడ్గా చేస్తారంటే సారు, సార్ దగ్గర నుంచి అడ్మినిస్ట్రేషన్ కానీ ఎలాగ పాఠశాల ప్రతి ఒక్క క్షణం మీరు మాట్లాడితే నేను వింటాను, మీరు కానీ సైలెంట్గా ఉంటే మాట్లాడతాను, మీరు సైలెంట్గా ఉండకపోతే మాట్లాడడం నాకు ఇబ్బందిగా ఉంటుంది. ఎస్, సైలెంట్గా ఉంటే నేను ఏదైనా చెప్పడానికి నా ఎక్స్పీరియన్సెస్. సార్ చేసేటువంటి పనితత్వము, ఆ పని చేసే విధానం నాకు చాలా బాగా నచ్చుతుంది. మేము వచ్చినటువంటి కొత్తలో ఇలాగ లేదు స్కూల్, అదంతా గుట్ట గుట్టగా చెట్లు, ఆ స్టాఫ్ రూమ్ అయితే కంప్యూటర్స్, కుర్చీలు, అసలు కూర్చోవడానికి కూడా లేదు మాకు. నేను వచ్చినటువంటి మొదట్లో 2016లో. సార్ వచ్చిన తర్వాత అదంతా నీట్గా చేపించి స్టాఫ్ రూమ్ అరేంజ్ చేసి చాలా బాగా చేశారు సార్ స్కూల్కి. సార్ యొక్క సేవ ఎప్పటికీ అడుగుదుగురు మర్చిపోలేదు. ఇంత బాగా స్కూల్ అట్మాస్ఫియర్ ఉందంటే ఇది కేవలం సార్ వల్లనే సాధ్యమైంది అని. ఇప్పుడు ఉన్నటువంటి మన హెచ్ఎం సార్ కూడా ఇంకా చాలా బాగా చేస్తారు మీకోసం. అంటే నేను సార్తో ఎక్కువసేపు వర్క్ చేశాను కాబట్టి సార్ గురించి చెప్పాలి కాబట్టి. నెక్స్ట్ మిగిలినటువంటి స్టాఫ్ అందరూ కూడా, రోజా మేడం కానీ, ఉషా మేడం. రోజా అంటే నాకు కొంచెం ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే తను నాకంటే 5 ఇయర్స్ చిన్న, ఇద్దరము సిస్టర్స్ లాగా. తను రోజా రోజానే పిలుస్తుంటాను నేను. తన దగ్గర నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాను నేను కూడా. చెప్పాలంటే ఆ డిగ్నిటీగా మాట్లాడడం కానీ, అని కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉండడం అది కొంచెం తగ్గించుకోవాలనుకుంటాను. మేబీ అది స్లోగా అవుతుందేమో. ఉషా మేడం కానీ, తర్వాత మనోహర్ సారు, విజయనాయక్ సారు. మనోహర్ సార్ అయితే ఆ సార్ మాట్లాడే విధానం చాలా బాగా నచ్చుతుంది నాకు. ఆ తెలుగులో మాట్లాడడము, ఏదైనా ఒక వర్క్ దాన్ని ఏదైనా చేయాలంటే ఒక ప్రోగ్రామ్ అంత చక్కగా ఆర్గనైజ్ చేస్తారు సార్. తర్వాత విజయనాయుడు సార్ కానీ, సీనప్ప సార్ కానీ, తర్వాత Prasanna madam, she is likes my mother. Prasanna madam అంటే ఒక మాట, లైక్స్ my mother. తర్వాత వచ్చేసి నరేంద్ర సారు. సో నరేంద్ర సార్ వాళ్ళు 2019లో జాయిన్ అయినారు. సార్ ఇంతవరకు, సార్ చెప్పినట్టు ఇంతవరకు కోపంగా మాట్లాడి ఒక్కసారి కూడా నేను వినలేదు, చూడలేదు. కొంచెం సైలెంట్గా ఉంటే ఒక రెండు మాటలు ముగించేస్తాము.
నాన్న, సైలెంట్గా ఉండాలి నాన్న.
నాకు ఆకలి వేసేసినట్టుంది నాకు.
సైలెంట్గా ఉండు. కొద్దిసేపు అయిపోతుంది.
సార్కి ఆ మధ్య కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు చాలా బాధపడ్డాను నేనైతే. ఆ మేడం ఫోన్ చేసి అడగడము, ఆ సార్ కూడా అలాగే ఒక సిస్టర్ లాగానే మాట్లాడిస్తారు ఎవరినైనా కూడా. మేము బాగాలేనప్పుడు కానీ ఏదైనా కానీ పరామర్శించడము అవంతా కూడా ఒక బ్రదర్ లాగా ఇదంటుంటారు. తర్వాత వచ్చేసి మన రాజేష్ సారు. నేను కూడా సార్ని వీళ్ళు ఎలాగైతే మాట్లాడుకుంటారు బ్రో బ్రో అని, నేను కూడా అలాగే బ్రో సార్, బ్రో సార్ అంటే ఏదైనా సలహాలు కావచ్చు, ఏదైనా ఒక ఫ్రెండ్లీగా చెప్పేవాళ్ళు సార్ కూడా. అది నాకు చాలా బాగా నచ్చుతుంది sir. Thank you sir. తర్వాత వచ్చేసి తేజ, ఇప్పుడు కూడా నా మీద కోపం ఉంది, ఫోన్ లిఫ్ట్ చేయలేదని. తేజ, రోజా అంటే వాళ్ళిద్దరూ లైక్స్ my sisters. నేను ఎప్పుడు చెప్పేదాన్ని, రోజా, తేజ నువ్వు ఎప్పుడు నా చెల్లి లాంటి దానివే, నాకు నీ పైన ఎటువంటి కోపం ఉండదు, అసలు ఎప్పుడు ఉండదు. తర్వాత తులసి మేడం, తులసి మేడం కూడా, "Madam, you are likes my mother, ma'am." మీ దగ్గర నుంచి సలహాలు కానీ అవన్నీ ఎప్పటికీ మరవలేను మేడం నేను. తర్వాత జంషీద్ మేడం, జంషీద్ మేడం ఒక్క మాట చెప్తా, ఒక 2 నిమిషాలు. ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అయిపోయింది మేడంకి నాకు. ఆ మేడం దానికి ఎంత ఫీల్ అయినారంటే ఇప్పటికి కూడా మా ఆయన చెప్పి చెప్పి బాధపడతారు. ఏమీ జరగలేదు, కానీ ఎందుకు చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చేసి చాలా బాధపడిపోయినారు. అసలు ఆ రోజు ఏం కాలేదు మేడం, నేను అస్సలు ఇప్పటికి కూడా మనసులో పెట్టుకోలేదు. చాలా thanks madam. Bhanumathi madam, she is very dedicated madam. మీ దగ్గర నుంచి మీ డెడికేషను, మీ వర్క్ ఎలా చేయాలా ఏంటి అది మేము కూడా ఫాలో అవుతాం madam. Thank you madam.
ఎస్, మన first assistant sir Ramesh sir. సార్తో నాకు కొంచెం అనుభవం తక్కువ, ఎందుకంటే సార్ కొంచెం పెద్దగా ఉండడం, నాకే కొంచెం మాట్లాడడానికి కొంచెం భయం వేసేది. కానీ సార్, మీ అసలు అడ్మినిస్ట్రేషన్ అంటే రమేష్ సారు గురించి మాకు ఇంతకుముందు పనిచేసినటువంటి టీచర్స్ కూడా చెప్పినారు, ఒక్కరే స్కూల్ని మెయింటైన్ చేస్తారు సార్, ఒక్కరే ఉండి కూడా స్కూల్ మొత్తాన్ని మెయింటైన్ చేస్తారని మేము చాలా వరకు చూసాము కూడా సార్. అది మీ దగ్గర నుంచి ఆ విషయాలు నేర్చుకుని కొత్త పాఠశాల కూడా మేము అలాగా వెళ్ళడానికి ప్రయత్నిస్తాం sir. But last but not least, SP sir and my Subbu sir. Sir, SP sir, ఎప్పుడైనా నేను కొంచెం మిమ్మల్ని కోపంగా మాట్లాడుంటే మీ బిడ్డలాగా భావించి కొంచెం క్షమించండి సార్ నన్ను. ఎందుకంటే కొంచెం సుబ్బు సార్ లాగా అంత సాఫ్ట్గా చెప్పడం నాకు చేత కాదు. ఎందుకంటే కొంచెం ఏదైనా సార్ మనం ఫాస్ట్గా చేసేయాలి, అందరికంటే మనం వెనకబడకూడదు అనే దాంట్లో ఎప్పుడైనా ఎస్పీ సార్ని కొంచెము గట్టిగా మాట్లాడుంటాను. మీ బిడ్డలాగా భావించి కొంచెం దాన్ని ఫర్గివ్ చేయండి sir. Last but not least, Subbu sir. Subbu సార్కి నాకు ఇక్కడ ఈ స్కూల్లో ఉన్నటువంటి అనుబంధం 8 ఇయర్స్. నా సొంత అన్న ఉన్నా కూడా నేను అన్ని విషయాలు షేర్ చేసుకోనేమో, మా అన్న ఉన్నా కూడా నేను షేర్ చేయను సార్. మీరు నాకు నా బ్రదర్ కంటే ఎక్కువ సార్. అసలు ఎంత కేరింగ్గా అంటే మా సొంత అన్న కూడా అంత కేరింగ్గా చూసుకోరేమో నన్ను. అంత కేరింగ్గా నేను ఎప్పుడైనా పర్మిషన్ పెట్టి వెళ్ళాలన్నా పాపను తీసుకొచ్చేదాన్ని, తెలుసు కదా మీకు. అప్పుడు తీసుకొచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడేదాన్ని. నా కోసము సార్ చాలా అన్ని విషయాల్లో, చాలా విషయాల్లో హెల్ప్ చేశారు నాకు. అది ఎప్పటికీ నేను మరవలేను sir. You are like my brother అంతే sir. Yes, thank you. So ఈ 9 ఇయర్స్లో ఎవరినైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా మాటల వల్ల బాధ పెట్టుంటే, ఇంకొక విషయం, నాకు ట్రాన్స్ఫర్ రిలీవ్ కాని దానికి కొంచెం బాధపడ్డాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. సో దానివల్ల కొన్ని రోజులు లీవ్ పెట్టాల్సి వచ్చింది, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. దానివల్ల పిల్లలు ఏమైనా కొంచెం నష్టపోయి ఉంటే, కొత్తగా వచ్చినటువంటి టీచర్స్ దాన్ని చాలా వరకు ఇప్పటి వరకు సిలబస్ కంప్లీట్ చేశాను. వింటున్నారా? కానీ ఆ 45 డేస్ నేను చాలా బాధపడ్డాను, పిల్లలకి చాలా అన్యాయం చేస్తున్నాను అని. కానీ తప్పలేదు. Okay, thank you, thank you so much.
Okay.